తల్లి ఆత్మహత్యతో ఒంటరిగా మిగిలిపోయిన బాలిక దుర్గా విషయంలో సమత ఫౌండేషన్ చైర్మన్ సమత సుదర్శన్ స్పందించారు. నిర్మల్ జిల్లా తానూరు మండలం బెల్తరోడ గ్రామానికి చెందిన మహిళ గంగామణి శనివారం రాత్రి ఆత్మహత్య చేసుకోగా ఆమె ఏకైక కుమార్తె అనాథగా మిగిలిపోయింది. తల్లి అంత్యక్రియలకు డబ్బులు లేకపోవడంతో దుర్గా భిక్షాటన చేసింది. ఈ విషయం తెలుసుకున్న సమత ఫౌండేషన్ చైర్మన్ సమతా సుదర్శన్ ఆమెను పరామర్శించి 25,000 రూపాయల చెక్కును అందజేశారు. ఆమె ఆరోగ్యపరంగా, విద్యాపరంగా ఆదుకుంటానని హామీ ఇచ్చారు. ఈయన వెంట పలువురు నాయకులు ఉన్నారు.
కానీ, బంటి కానీ, మోహన్ కానీ, కైలాస్ కానీ, మౌలా ఖాన్ కానీ, నారాయణ, పోతన్న, ఈ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరినీ ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక పేద, ఒక అర్ఫనైనటువంటి అమ్మాయి, తల్లిదండ్రులు లేని అమ్మాయిని ఎట్లా కాపాడుకోవాలో మీరందరూ కూడా దీన్ని ఎట్లా పెద్దలకి సమాచారం ఇవ్వాలి, గవర్నమెంట్కి ఎట్లా సమాచారం ఇవ్వాలి, మాలాంటి వాలంటరీ సమతా ఫౌండేషన్ లాంటి ఆర్గనైజేషన్కి ఎట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి మీరందరూ కృషి చేయడం వల్ల ఈ రోజు ఈ దుర్గా అనే అమ్మాయికి మరి చాలా ప్రజా మద్దతు వచ్చింది. మరి సమాజంలో చాలా మంది సేవ చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఉన్నారు, సహాయం చేయాలనే ఆలోచన ఉన్నవారు. కాబట్టి మరి వాళ్ళందరూ కూడా ఈ రోజు వచ్చి ఈ పాపకి సహాయం చేయడం జరిగింది. మరి మేము కూడా ప్రైమరీ స్టేజ్ లో ఇక్కడున్న మా సమతా ఫౌండేషన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో సాహెబ్రావు గాని, మా లక్ష్మణ్.